మనం ఎన్ని రకాల పోషకాహారాలు తీసుకున్నా కానీ ప్రతి ఒక్కళ్ళకి జుట్టు రాలిపోవడం అనేది చాలా పెద్ద సమస్య కింద ఉంది కదండి. అటు నీళ్లు కానీ, వాతావరణం కానీ, గాలి కానీ అన్నీ కలుషితమైపోవడంతో మనకి ప్రతి ఒక్కళ్ళకి కూడా హెయిర్ ఫాల్ అనేది పెద్ద సమస్య అయిపోయింది కదండి. దానికి ఒక చిన్ని పరిష్కారం కింద మనం టెర్రస్ గార్డెన్లో రకరకాల తీగజాతి మొక్కలు అటువంటివన్నీ పెంచుకుంటున్నప్పుడు ఆ కింద పాట్ ఖాళీగా ఉంటుంది కదండి. ఖాళీగా ఉన్న పాట్లో ఇలాగా మనం బృంగరాజ్, అదేనండి గుంటకలగరాకు, అవి ఒక్కసారి మనం చిన్న మొక్క తెచ్చుకుని వేసుకున్నాం అనుకోండి, ఇలాగా కలుపులాగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట ఆ మొక్కలు. మనం కొంచెం కేర్ తీసుకుంటే జస్ట్ 1 or 2 months wait చేసామంటే చాలు, ఇలాగ మనం హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అయిపోతాయండి. ఇక పూలు వచ్చేస్తున్నాయి అనుకున్నప్పుడు మనం హార్వెస్ట్ చేసేసుకుని 1-2 మొక్కలు కుండీలో వదిలేసామనుకోండి, మళ్ళీ వాటంతట అవే పడి చక్కగా మళ్ళీ వచ్చేస్తాయి. ఇదిగోండి ఈ బీరపాదు మెల్లిగా పెరుగుతుంది. ఇక వీటికి కూడా నీడొచ్చేస్తుంది. ఇక్కడ కింద ఖాళీ చేసేద్దాము. అలాగే ఈ మొక్కలు కూడా పెరిగినాయండి, ఈ బృంగరాజు మొక్కలు. ఇక హార్వెస్ట్ చేసేద్దాము ఈవేళ అని ఆ పచ్చాకులు మనం ఆ పళంగా నూరేసండి తలకి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనెలో వేసి చక్కగా కాసుకోవచ్చు, లేదంటే మనం పౌడర్ కింద ఎండబెట్టేసండి ఆ పౌడర్ని హెన్నా కలుపుకున్నప్పుడు దాంట్లోనూ కలుపుకోవచ్చండి. అలాగా చాలా మనకి ఈ హెయిర్ ఫాల్కి కానీ, లేకపోతే మొలవడానికి కానీ, అంటే వెంట్రుకలు బాగా ఒత్తుగా రావడానికి కానీ, చుండ్రు ఇబ్బంది పోగొట్టడానికి కానీ, ఇలాగ ఏ రకంగా అన్నా సరే మనకి ఈ బృంగరాజు చాలా చాలా ఉపయోగం అండి. మనం మామూలుగా బయట ఆయుర్వేద షాపుల్లో ప్యాకెట్స్ అమ్ముతారు ఈ పౌడరు అవిని. కాకపోతే అవి ఎలాగా పెంచుతారో ఏమో మనకి తెలియదు. పొలాల్లో కూడా రకరకాల పురుగుల మందులు అవి స్ప్రే చేసేస్తున్నారు కదండి. అలా కాకుండా మన గార్డెన్లోనే ఏదైనా ఇలా పెద్ద పెద్ద పాట్లో వేసుకున్నాం అనుకోండి, అవే పడి లేచి వస్తూ ఉంటాయి. అవి మనం కలుపు కింద పీకి పడేయకుండా కొంచెం ఎదిగిన వరకు ఉంచామనుకోండి, వేరు వ్యవస్థ కూడా చూశారు కదా, పెద్దగా లోతైన వేరు వ్యవస్థ కాదు కాబట్టి పోషకాలు అవి మొక్కకి అందకుండా చేస్తుందేమో, అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా మనం హార్వెస్ట్ చేసుకున్నాకండి, ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత వచ్చిన ఈ మెటీరియల్ కూడా, అంటే ఈ కొమ్మలు అవి కూడా మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఈ ఆకులు అవి మనం హెయిర్ ఆయిల్కి కానీ లేదంటే హెన్నా కింద కానీ మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, ఏ వయసు వారికైనా సరే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు ఒత్తుగా బలంగా పెరిగేలాగా, అలాగే నల్లగా పెరిగేలాగా చేస్తుందండి ఈ బృంగరాజ్, అదేనండి గుంటగలగరాకు. వీలైతే మీరు కూడా మీ గార్డెన్లో కానీ, అంటే టెర్రస్ గార్డెన్లో కానీ, నేల మీద కానీ చాలా సులభంగా పండించుకోవచ్చండి.